Hello friends, welcome to Amaravati Muchatlu. మనం ఇప్పుడు వచ్చేసి సీడాక్సిస్ రోడ్ లో అయితే ఉన్నామండి. ఇక్కడ సీడాక్సిస్ రోడ్ లో పక్కనే SBI bank కి సంబంధించి ఈ ల్యాండ్ అయితే ఇచ్చారు. ఇది 3 ఎకరాల్లో అయితే దీనికి కట్టడం కోసం అని చెప్పి ల్యాండ్ అయితే ఇచ్చారు. దానికి పనులు అయితే జరుగుతుంది. మీకైతే చూపిస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే అమరావతి ముచ్చట్లని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం పదండి. సీడాక్సిస్ రోడ్డు అలానే ఈ చుట్టుపక్కల కూడా ఈ సైడ్ డ్రైనేజీ పనులు అయితే జరుగుతున్నాయండి పనులు. ఆ పనులు కూడా అయితే మనం అయితే చూద్దాం. ఇదే చూస్తున్నారు కదా, కరెక్ట్ గా మనకి ల్యాండ్ మన సీడాక్సిస్ రోడ్ లో నుంచి చూడొచ్చు. ఇక్కడ మీకు దగ్గరికి అయితే వెళ్ళి చూపిస్తాను ఒకసారి. చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి ఇక్కడ SBI bank సంబంధించి ఈ 3 ఎకరాల్లో ఇక్కడ అయితే చేస్తున్నారు. ప్రజెంట్ ఏంటంటే ఇటు అలానే ఇక్కడ సాయిల్ టెస్టింగ్ పనులు కూడా చేస్తున్నారు. ఇది వచ్చేసి SBI main head office అంట. ఇది చూడొచ్చు ఇక్కడ ఎలా ఉందో కూడా మొత్తం మన రాజధాని అమరావతిలో ఈ SBI bank main branch గా అయితే ఉండబోతుంది. చూస్తున్నారు కదా, ప్రజెంట్ ఏంటంటే ఇదంతా అంతా చేస్తున్నారు, ఇదంతా లెవెల్ అంతా చేస్తున్నారండి. ఇక్కడ చూడొచ్చు ఎలా ఉందో కూడా. కరెక్ట్గా సీడాక్సిస్ రోడ్ పక్కనే ఇదంతా మనకి ఇక్కడ రైట్ సైడ్ లోనే ఉంటది. అలానే ఇటు సైడ్ కూడా సాయిల్ టెస్టింగ్ పనులు అయితే జరుగుతున్నాయి. ఈ సాయిల్ టెస్టింగ్ కూడా 9 చోట్ల అయితే చేస్తారంట. ఇంకా ఇలానే కాకుండా మిగతా వాటికి కూడా అయితే బ్యాంకులు కూడా అయితే ఇచ్చారు. అలానే ఇండియన్ బ్యాంక్ కూడా రాబోతుంది. అలానే బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంక్ కూడా రాబోతుంది. బ్యాంక్ ఆఫ్ బరోడా కూడా రాబోతుంది. అలానే యూనియన్ బ్యాంక్ కూడా అయితే మొత్తం ఈ ల్యాండ్ అయితే ఇచ్చారు. ఇంకా పనులు అయితే స్టార్ట్ కావాలి. ప్రజెంట్ ఏంటంటే ఈ SBIకి సంబంధించి ఈ 3 ఎకరాల్లో ఈ పనులు అయితే జరుగుతున్నాయండి. అలానే దీనికి కనెక్టివిటీగా మనకి సీడ్ యాక్సెస్ రోడ్ ఉండడం వలన ఇంకా మనకి ఇంకా చాలా డెవలప్ అయితే బాగుంటుంది అనమాట. చూడొచ్చు, ఇది కరెక్ట్గా వచ్చేసి లింగాయపాలెం దగ్గర అయితే ఉంటుంది అనమాట. ఇదంతా చుట్టుపక్కల కూడా మొత్తం ఐరన్ తో మొత్తం చేస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు, సాయిల్ టెస్టింగ్ పనులు అయితే జరుగుతున్నాయండి. చూడొచ్చు, ఇక్కడ కూడా మొత్తం సాయిల్ టెస్టింగ్ పనులు అయితే జరుగుతున్నాయి.
ప్రజెంట్ అయితే ఇక్కడ ఎలా అయితే ఉందన్నమాట. అంతకుముందు ఏంటంటే ఇది ప్లేస్ అంతా ఖాళీగా అయితే ఉండేది. ఇప్పుడు ఏంటంటే ఈ బ్యాంక్ ఇవ్వటం మూలన ఇంకా ఇవన్నీ ఈ పనులు అయితే చేస్తున్నారు. ఇక దీనికి సంబంధించి బ్యాంకు కాబట్టి దీనికి ఇంకా చాలా స్పీడ్గా అయితే పనులు అయితే స్టార్ట్ చేస్తారు. చూస్తున్నారు కదా, ఇది ఈ ల్యాండ్ మొత్తం కూడా సైడ్ ఇనుప ఆటలతో మొత్తం చేస్తున్నారన్నమాట. ఇంకా ఈ వర్క్స్ అయితే స్టార్ట్ అయితే అవుతున్నాయి. చూసారు కదండి, ప్రజెంట్ అంటే ఇక్కడ ఎలా అయితే ఉందన్నమాట. ఈ SBI బ్యాంకుకి సంబంధించి ఈ ల్యాండ్ స్టేటస్ అయితే ఇలా ఉంది. ఇలాంటి బ్యాంకులు కానీ అలానే కంపెనీలు కూడా మనకి త్వరగా రావాలి, మన అమరావతి తొందరగా డెవలప్మెంట్ అవ్వాలని కోరుకున్నాం. ఎందుకంటే ముందు ముందు ఇంకా చాలా డెవలప్ అయితే కాబోతుంది మన అమరావతి రాజధాని. ఇలాంటి కంపెనీలు అన్నీ వస్తే మనకి ఇంకా పనులు చాలా స్పీడ్గా అయితే మొదలవుతాయి. ఓకే అండి, ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ అయితే చేస్తున్నాను. మరొక అమరావతి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంతవరకు చూసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అమరావతి ముచ్చట్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఇవ్వండి, సపోర్ట్ అయితే చేయండి. అమరావతిలో జరుగుతున్న పనుల గురించి వివరంగా మీకు చూపించడానికి అయితే ప్రయత్నిస్తాను.